శరత్చంద్ర గగన్ ఇంటికి రావడంతో శరత్చంద్రని చూసి గగన్ కావాలని డోర్ క్లోజ్ చేస్తూ ఉంటే, ఆగు, నేను నీతో మాట్లాడాలి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి, శారద ఇద్దరూ కూడా హాల్లో నిలబడి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు గగన్ భూమి తండ్రిగా మాట్లాడడానికి వచ్చావా అని అంటూ ఉంటే, నా చెల్లెలి అన్నయ్యగా మాట్లాడడానికి వచ్చాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏంటో చెప్పని గగన్ అనడంతో అప్పుడు శరత్చంద్ర బయటనే నిలబడి, కృష్ణప్రసాద్కి ఎలాగో నువ్వు చితికి నిప్పు పెట్టలేకపోయావు, కనీసం పిండ ప్రదానమైన చెయ్యి. ఆ కృష్ణప్రసాద్ నా చెల్లెలు మీరా కళ్ళలోకి వచ్చి పెద్ద కొడుగ్గా నువ్వే పిండ ప్రదానం చేయాలని, లేకపోతే తనకు పుణ్యలోకాలకు వెళ్ళే అవకాశం ఉండదని మొరపెట్టుకున్నాడట. అందుకోసమైనా నువ్వు కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చెయ్యి అంటూ శరత్చంద్ర గగన్ని బతిమలాడుతూ ఉంటాడు. మరి కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయడానికి గగన్ ఒప్పుకుంటాడా? భూమి, శారద ఇద్దరు కృష్ణప్రసాద్ బతికి ఉన్నాడన్న నిజాన్ని చెప్పేస్తారా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.